కర్ణాటక, తెలంగాణలో అధికారంలో దక్కించుకున్న congress సౌత్లో మంచి జోష్ మీద కనిపిస్తోంది. లోక్సభ ఎన్నికల్లోనూ ఇలాంటి ఫలితాలే చూపించాలని స్ట్రాటజీలు సిద్ధం చేస్తోంది. ఫిబ్రవరి ఎండింగ్ లేదంటే మార్చిలో పార్లమెంట్ ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీంతో ఇప్పటి నుంచే హస్తం పార్టీ వ్యూహాలకు పదును పెడుతోంది. లోక్సభ ఎన్నికలపై ఇప్పటికే ఆ పార్టీ అధినాయకత్వం కసరత్తు ముమ్మరం చేసింది. మిత్రపక్షాలతో సీట్ల పంపకం కూడా ఫైనల్ స్టేజ్కు వచ్చేసింది. లోక్సభ ఎన్నికలకు రాష్ట్రాల వారీగా ఎలక్షన్ కమిటీలు ఏర్పాటు చేసింది. ఇందులో భాగంగా తెలంగాణ సీఎం రేవంత్ కు మరో టాస్క్ ఇచ్చింది congress. తెలంగాణ లోక్సభ ఎన్నికల బాధ్యతను అప్పచెప్పింది. ఎలక్షన్ కమిటీ చైర్మన్ గా revanth ను నియమించింది. ఈ కమిటీలో డిప్యూటీ సీఎం సహా పలువురు మంత్రులు, సీనియర్ నేతలకు చోటు కల్పించింది. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల టైంలోనూ revanth పై పూర్తి నమ్మకం ఉంచిన congress party మరోసారి ఆయనపైనే భారం వేసింది. ప్రస్తుతం దక్షిణాదిన congress పూర్తిగా పట్టు సాధించింది. కర్ణాటక, తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించగా తమిళనాడులో మిత్రపక్షం డీఎంకే అధికారంలో ఉంది. కేరళలోనూ congress కు మంచి ఫలితాలే వస్తాయని భావిస్తున్నారు. ఇక తెలంగాణలో పదిహేడు లోక్సభ స్థానాలు ఉండగా పన్నెండు స్థానాలు చేజిక్కించుకోవాలని congress ప్లాన్ చేస్తోంది. ఇందులో భాగంగానే revanth reddyకి ఎన్నికల కమిటీ చైర్మన్ గా బాధ్యతలు అప్పగించింది. లోక్సభ సభ్యుల ఎంపిక, వారి బలాబలాలు, సామాజిక సమీకరణాలు విశ్లేషించి ఏఐసిసికి నివేదిక ఇవ్వనున్నారు. ఈ నివేదిక ఆధారంగానే అధిష్టానం అభ్యర్థులను ఖరారు చేయనుంది. కమిటీలో ఉన్న పలువురు సభ్యులు సైతం లోక్సభ టికెట్ రేసులో ఉన్నారు. వీరిలో జానారెడ్డి, బలరాం నాయక్, వంశీచంద్ రెడ్డి, అంజన్ కుమార్ యాదవ్ లాంటి నేతలు లోక్సభ టికెట్ రేసులో ఉన్నారు. అయితే లోక్సభ ఎన్నికల బాధ్యత తీసుకున్న revanth కు అసలు సవాళ్లు ఇకపై ఎదురు కాబోతున్నాయా అంటే అవును అనే సమాధానమే వినిపిస్తోంది. అసెంబ్లీ ఎన్నికలతో కంపేర్ చేస్తే పార్లమెంటు ఎన్నికలు చాలా డిఫరెంట్. అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచామని లోక్సభ ఎలక్షన్స్ కు రిలాక్స్ అవ్వడానికి ఉండదు. జనాల మూడ్ వేరే ఉంటుంది, తీర్పు కూడా వేరే ఉంటుంది. ఢిల్లీ లెవెల్లో ఆలోచించి జనాలు ఓట్లు వేస్తారు. రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికల్లో ఒక్క సీటు మాత్రమే గెలుచుకున్న బీజేపీ రెండు వేల పంతొమ్మిది పార్లమెంటు ఎన్నికల్లో నాలుగు స్థానాల్లో పాగా వేసింది. ఇది చాలు జనాల మూడు ఎలా ఉంటుంది అని చెప్పడానికి. పైగా ఈసారి అసెంబ్లీ ఎన్నికల్లో పెరిగిన ఓటు బ్యాంక్ బీజేపీలో కొత్త జోష్ నింపింది. పది స్థానాల్లో విజయమే టార్గెట్ గా కమలం పార్టీ వ్యూహాలు రచిస్తోంది. ఇక అటు బీఆర్ఎస్ కూడా తగ్గేదేలే అంటోంది. అసెంబ్లీ ఎన్నికల్లో పరాభవానికి లోక్సభ ఎన్నికల్లో ప్రతీకారం చూపించాలని ఫిక్స్ అయింది. ఇలాంటి పరిస్థితుల్లో పోటీ మధ్య congress కు తెలంగాణ నుంచి మెజారిటీ సీట్లు గెలిపించడం revanth కు ఖచ్చితంగా టఫ్ అవడం ఖాయం. ఒక రకంగా ఇది సవాల్ లాంటిదే.